హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో నేను చూపించబోయేది ఏంటంటే, మేము వాయనాడ్ ట్రిప్కి వెళ్ళాం కదా, అక్కడ సెకండ్ డే మేము డ్యామ్ని చూడడానికైతే వెళ్ళాము. ఆ డ్యామ్ నేమ్ వచ్చేసి బాణాసుర సాగర్ డ్యామ్ అనమాట. అది చూసేసి ఇంకా రిటర్న్ వచ్చేస్తున్నాము. దానికి కొంచెం దగ్గరలో మనకి బిర్యానీలో వాడే మసాలాలు, స్పైసెస్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన ఒక చిన్న ఫారెస్ట్ లాంటిదన్నమాట. అదొకటైతే ఉంది. ఆటో అతను మమ్మల్ని అక్కడికి సజెస్ట్ చేసి తీసుకెళ్లారనమాట. ఇంకా మేము సర్లే ఇంత దూరం వచ్చాం కదా, మనం మసాలాల చెట్లు అసలుకి డైరెక్ట్గా చూడడానికి ఎలా ఉంటాయని చెప్పేసి ఇంకా మేము లోపలికైతే ఎంటర్ అయ్యాము. టికెట్ వచ్చేసరికి వన్ పర్సన్కి 100 రూపీస్ తీసుకున్నారు.
Bird of paradise.
మా ఇద్దరికి 200 రూపీస్ అయితే తీసుకున్నారండి. ఇక్కడ ఒక గైడ్ ఉన్నారనమాట. ఆ గైడ్ మనకి ప్రతి చెట్టు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. అన్ని రకాల ఆయుర్వేద మెడిసిన్స్ సంబంధించిన చెట్లు, అలాగే స్పైసెస్ చెట్లు అన్నీ ఉన్నాయండి.
This is a creeper plant. As it is a creeper plant, need the support of another.
వినండి, ఆయన చెప్తున్నారు, ప్రతి చెట్టు గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
New pepper is coming like that.
ఇది biryani ఆకు చెట్టు.
In this pepper.
అదే చెట్టు నుంచి మనకి దాల్చిన చెక్క కూడా వస్తుందని చెప్తున్నారు.
Now not season.
Okay.
Now new pepper is coming only.
This flower is called Heliconia. Heliconia is the national flower of Bolivia. Bolivia का नेशनल फ्लावर है। ओके। ये भी डेकोरेटिव पर्पस के लिए है। ये है ना, our base में पानी डाल के रखेगा तो 2 महीने तक फ्रेश रहेगा।
ఈ ఫ్లవర్ ఉంది కదా, ఇది చాలా మందంగా ఉందని చెప్తున్నారు.
इसका पेटल्स स्ट्रॉन्ग।
ఒకసారి టచ్ చేసి చూడండి అని చెప్తున్నారు. ఇంకా మేమిద్దరం దాన్ని టచ్ చేసాము. ఈ చెట్టు ఆయుర్వేద మెడిసిన్ సంబంధించింది. ఇది వచ్చేసి వాసాల చెట్టు అంటారు కదా, అవి. అయితే దీనికి ఒక స్పెషాలిటీ ఉందండి. ఈ చెట్లని వాటిని నరికేయకుండా ఒక 40 ఇయర్స్ అలానే ఉంచితే 40 ఇయర్స్ తర్వాత మనకి ఆ వాసాల చెట్లకి పువ్వులు వస్తాయంట. పువ్వుల నుంచి రైస్ వస్తుందంట. అంటే ఇప్పుడు మనకి రైస్ తినాలంటే మనకి వడ్లు ఎలా వస్తాయి, అట్లా వాటికి కూడా రైస్ లాంటివి వస్తాయంట, విత్తనాలు లాంటివి. వాటితో అక్కడ కేరళ స్పెషల్ పాయసం చేస్తారంట. అండ్ ఇక్కడ సన్నగా కనిపిస్తున్న చెట్టు చూడండి, ఇది ఎర్ర చందనం అంటే రెడ్ శాండిల్ ట్రీ. దాని పక్కన కొంచెం లావుగా ఉంది చూడండి, ఆ చెట్టు వచ్చేసి రబ్బరు చెట్టు. చూడండి, చెట్టు మొదల్లో ఇలా కట్ చేసి ఉంచారు కదా, కింద ఒక చిప్ప లాంటిది అయితే పెడుతున్నారండి. మనకి ఆ చెట్టు బెరడులో నుంచి ఒక గమ్ లాంటిది అయితే పడి, అది అక్కడ చూడండి చిప్ప కనిపిస్తుంది కదా, అందులోకి వైట్గా పడుతుంది అనమాట. అది రబ్బరు.
మళ్ళీ ఈ చెట్లన్నిటికీ వాటర్ వెళ్ళడానికి చిన్న చిన్న బోదుల్లాగైతే భలే చేశారండి. చక్కగా వాటి ద్వారా ఈ మొక్కలకి వాటర్ని అయితే అందిస్తున్నారు. ఇది అడవి బిర్యానీ చెట్టు అని చెప్తున్నారు. దాని నుంచే దాల్చిన చెక్క వస్తుందని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక్కడ నాకు ఎక్కువగా కనిపించిన చెట్లు అయితే ఇలాచీ చెట్లు, అలాగే బిర్యానీ ఆకు చెట్లు.
చూపిస్తే లైన్ చూపిస్తారు వెళ్ళి వెళ్ళి ఫస్ట్
సపోటా,
ఇది అడవి సపోటా చెట్టు.
That is elaichi plant.
ఇది వచ్చేసి మా వారు ముట్టుకున్నారు కదా, ఆ చెట్టు వచ్చేసి
ఎలైచి ప్లాంట్. ఇలాచి.
ఇలాచి,
అడవి యాలక్కాయ చెట్టు అంట. అంటే నార్మల్గా మనం యూజ్
ప్యాషన్
అచ్చా,
చేసుకునే ఇలాచీలు వేరు, అది అడవి ఇలాచీ అని చెప్పారు.
లోపలికి వెళ్ళొచ్చు, చూసుకోవచ్చు.
ఈ చెట్టు వచ్చేసి
కాఫీ చెట్లు.
కాఫీ కాయలు,
కాఫీ ట్రీ. కాయలైతే చిన్న చిన్నగా ఉన్నాయి, అంటే ఇది సీజనల్ కాదంట, సో అందుకని ఇంకా తయారవ్వలేదు.
కాఫీ ఇది మందారపు చెట్టు.
మందారం చెట్టు.
మందారం చెట్టు. అంటే ఇక్కడ
ये भी एक छोटा
ఇదేంటి?
స్పైసెస్ చెట్లు మాత్రమే కాకుండా మెడిసిన్స్కి సంబంధించినవి కూడా వీళ్ళు
सिनेमन है, इसका पत्ता बेली ये है ना, मैं कर सकता है।
బేలీ.
పెంచుతున్నారు. బే లీఫ్, బిర్యానీ ఆకు చెట్టు. ఇది
ఏది?
సలా సలా సలా.
స్మెల్ వస్తుందో లేదా అని చెప్పి చూడమని ఒక ఆకునైతే ఇచ్చారు.
అంటే బిర్యానీ ఆకు ఇది ఒక వెరైటీ దాల్చిన చెక్క చెట్ట.
ये सब
ఓకే,
పైన
ఫ్యాషన్ ఫ్రూట్.
ఫ్యాషన్.
కనిపిస్తున్న కాయలేమో ఫ్యాషన్ ఫ్రూట్ చెట్టు అంట.
ये है
ఫ్యాషన్ కాయలు ఇంకా పండలేదు, పచ్చిగానే ఉంది.
जायफल, जायफल जावत्री,
What? అక్కడ ఫ్రూట్ ఉంది.
जापत्री।
జాపత్రి
జాపత్రి.
हाँ,
ఓకే.
ఇది ఆ ఫ్రూట్
ये है इसका फ्रूट है, इसके अंदर है ये दोनों आता है। इसके अंदर जायफल जावित्री दोनों इसके अंदर। ये पक्का होने के टाइम अपने आप टूटा है,
లోపల ఉంటుందా?
దగ్గరికి దగ్గరికి.
ఓకే
अपने आप टूटेगा ये।
ఓకే.
అచ్చా అచ్చా, అప్నే
हाँ, ये जापत्री है।
జాపత్రి లోపల గింజ ఉంటుంది.
हाँ, इसके अंदर है वो सीड जायफल।
సీడ్.
ये अभी पानी गया, पानी गिर गया इसलिए है ना थोड़ा कलरलेस हो गया। अगर रेड, प्योर रेड है ये कलर होता है।
ఓకే,
ये प्लांट है ना, एक नायकम, this one is a medicinal plant for diabetic.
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 Okay,
Diabetic का एक मेडिसिन है, उसमें ये भी एक इंग्रेडिएंट है। ये हमारा पैनक्रियास को स्टिमुलेट कर कर इंसुलिन प्रोड्यूस करता है।
ఓకే, అచ్చా, కమల్ హాసన్.
इंग्रेडिएंट है ये मेडिसिन का।
ఓకే.
ये भी कॉफ़ी है, कॉफ़ी नया कॉफ़ी बीन्स
కాఫీ.
ఏ క్యా what is
आता है अभी। हाँ, वो तो
చూస్తున్నారు కదా, కాయలైతే చిన్న చిన్నగా ఉన్నాయి.
కాఫీ కాయలు నేను టచ్ చేయాలి.
కాఫీ వెళ్ళలేదు.
చూడాలి కదా.
లాంగ్ ఇక్కడ కావాలి, మెల్లగెళ్దాం.
ये वो भी हाइबिस्कस है
ఇది చూడు, ఇది తెలియదా?
ఏం చెట్టు?
లాంగ్ పేపర్ అంటే అది.
लॉन्ग।
లాంగ్ పెప్పరా? ఓకే.
ఓకే,
ये भी वो नटमेग का एक पेड़ है बड़ा वाला, नटमेग जायफल जावित्री।
జాపత్రి.
అట్లే కానీ జాగ్రత్త.
उधर भी एक फ्रूट टूटा था
కాయలు ఉన్నాయి, జాపత్రి కాయలు.
और गिर गया होगा, ये हवा में गिर गया।
उधर देखिए आप, उस उधर ना एक फ्रूट टूटा है, उसके अंदर है वो जायफल।
అవును. అవును. కింద పడిపోయినాయి చాలా కాయలు.
हाँ, वो
ఇలాచీ చెట్లు బాగా ఉన్నాయి.
हाँ, ये है cocoa.
Cocoa.
Cocoa Cocoa plant है ये।
Yes.
इसका Fruit है ना, वो है, ये Yellow colour आएगा इसी समय ये पक गया।
Okay. Okay. Okay.
Cocoa tree.
हाँ, उस समय निकाल कर उसके अंदर है बटर एंड सीड्स है। बटर डायरेक्ट चॉकलेट में यूज़ कर सकता है।
Okay.
Seeds we have to dry and powder it, then we get a cocoa powder that we can use in तो cake, chocolate, ice cream सब में यूज़ करते हैं।
Okay. Okay. Chocolate, yes.
చూసారు కదా, కోకో ట్రీని చూపించారు. అది మనం చాక్లెట్స్ తింటాం కదా, అందులో వాడే కోకో క్రీమ్ ఉంటుంది కదా, ఆ చెట్టు కాయ అన్నమాట.
Vanilla. Vanilla.
అలాగే ఇది వెనీలా క్రీమ్కి సంబంధించిన చెట్టు అంట.
हाँ, वनीला का बीन्स, ये है बीन्स, ये वनीला बीन्स है।
భలే ఉందండి, మనకి బీన్స్ ఎలా ఉంటాయో అలా ఉన్నాయి.
ये ड्राई करेगा तो उसका फ्रेगनेंस एंड that brown colour में आता है वनीला बीन्स।
Okay. Okay.
ये वनीला का एक स्पेशलिटी है कि ये इसका पोलिनेशन हमारा मैनुअली करना है, नेचुरल पोलिनेशन इसमें नहीं होता है।
अच्छा, हाँ।
ये फ्लावर आने के टाइम उसके अंदर है मेल एंड फीमेल, वो दोनों मिलाना चाहिए सुबह सुबह आकर।
ఓకే. ఓకే.
ये नेचुरली ये हनी भी, हवा, पानी सब ये पोलिनेशन करता है ना, ये वनीला में वो नहीं होता है।
ఓకే.
ये है लेमन ग्रास, ये है ना,
ఆర్డర్ చేసావు కదా ఆన్లైన్లో,
అదే.
ये लेमन ग्रास ऑयल, ये क्लीनिंग पर्पस के लिए अच्छा है, अच्छा स्मेल है इसका।
అది లెమన్ గ్రాస్.
मक्खी मच्छर सब, कॉकरोच सब भाग जाएगा उसको।
లెమన్ స్మెల్ వస్తుంది.
ఓకే.
ఇదా?
हाँ,
గడ్డిలా ఉంది, బాగుంటుంది లెమన్ గ్రాస్ మంచిగా.
గడ్డి. ఇదంతా అదేనా లెమన్ గ్రాస్?
ఇలాచీలు మంచిగా చూస్తున్నారు
ఇలాచీలు కనిపించట్లే, కనిపించలే వీడియోస్లో.
అంటే ఇగో ఇది ఇలాచీలు, ఇది ఇలాచీ చెట్టు, ఇగో ఇది ఇలాచీ చెట్టు ఇది. కానీ ఇలాచీలు ముక్కలు ఉన్నాయి చూడు ఒకసారి ప్రాపర్గా.
కాయలు చాలా రాలిపోయినాయి.
ये है अडूसा। अडूसा is medicinal plant for cough, cold, asthma, सारा रेस्पिरेटरी प्रॉब्लम्स है ना,
చాక్లెట్ కాయలు అయితే ఎన్ని కాయలు రాలిపోయినాయి అంటే పండిపోయే చెట్ల కింద పిచ్చి పిచ్చిగా రాలిపోయినాయి.
Okay.
उसके लिए एक मेडिसिन है, इसमें यूज कर।
What is the name of that?
Adusa, Adusa, Adathoda, what you say, Adathoda in Tamil and Adusa English, Adalodagam Malayalam, and this is long
Adusa. Okay. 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 లవంగ, అచ్చా అచ్చా, లవంగాలు చెట్టు.
లవంగ్. इसलिए
ఓకే.
అంకుల్ ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, ఈ చెట్టు వచ్చేసి లవంగాల చెట్టు అంటండి.
पक्का स्मेल करेगा तो आपको मालूम हो जाएगा।
ఓకే.
ఆ చెట్టు ఆకుని తుంచి మాకు ఇచ్చారు. మనకి అచ్చం లవంగాల స్మెల్ ఎలా వస్తాయో అలానే వచ్చాయి.
वो भी स्मेल है,
ఇది టూత్ పేస్ట్లో వాడతారు కదా లవంగాలు, ఆ ఫ్లేవర్కి సంబంధించిన లవంగాల చెట్టు అంట ఇది.
ఓ వా.
అంటే ఆయుర్వేదంకి సంబంధించింది.
ये बड्स के तरफ आता है, उसके बाद फ्लावर आएगा उसमें, उसी समय निकाल कर
ఓకే.
లవంగా.
स्पेशल सबके लिए अच्छा है।
అచ్చా అచ్చా.
वो निकाल कर बाहर मार्केट में बेचता है, वो ब्लैक कलर में हो।
లవంగాల నుంచి కూడా ఆయిల్ వస్తుందంట.
అది మన పళ్ళ కోసం దానికోసం యూజ్ చేస్తాం మనం.
టూత్ పేస్ట్లోకి యూస్ చేస్తారు.
हाँ, इसमें से ऑयल एक्स्ट्रा करेगा तो वो ब्लैक कलर हो जाएगा।
ఓకే.
वो
ఈ చెట్టు వచ్చేసి అడవి పసుపు చెట్టు అండి.
ये लीफ ड्राई हो जाएगा, उसी समय ये पक गया।
చూడండి పెద్ద పెద్దగా ఉన్నాయి ఆకులు.
One type of jasmine है ये।
ఇది వచ్చేసి అడవి మల్లి చెట్టు అంట.
Okay, jasmine flower tree, flower plant.
हाँ, फ्लावर
Okay.
ये इसमें ये है अरूदा, ये ना, हाँ, अरूदा is a medicinal plant for ये माइग्रेन, Migraine के, हाँ,
అరుదా. Migraine headache.
Migraine headache.
Migraine Headache है ना, उसके लिए एक मेडिसिन है, उसमें यूज करते हैं।
Headache, okay. Medicinal plant, okay.
Medicinal plants, spices trees.
ये मालूम होगा आपको। ये एक touch me not, touch me not एक प्लांट है, आप टच करेगा तो ये बंद हो जाएगा।
हाँ.
इसका रूट भी ये माइग्रेन हेडेक का मेडिसिन में यूज़ करता है। ये टच मी नोट का रूट यूज़ करता है।
Touch me not root.
ये कॉफ़ी बीन्स आपको ऐसा आता है, कॉफ़ी बीन्स ऐसा आता है।
ఇక్కడ బాగున్నాయి.
ये तो रेड कलर में आ जाएगा।
Red colour అది.
हाँ, रेड कलर आएगा, उसी समय निकाल कर ट्राई कर कर पाउडर करना है तो कॉफ़ी पाउडर मिलता है।
ఓకే.
ఓకే.
కాఫీ కాయలు ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి. ఇవి బాగా తయారయ్యి పండిన తర్వాత రెడ్ కలర్లోకి వస్తాయంట. తర్వాత ఇంకా లోపల ఉన్న గింజ నుంచి కాఫీ పౌడర్ అయితే తయారు చేస్తారు. ఇది ఒక రకమైన బొంగు చెట్టు, వాసాల చెట్లు,
చిన్న బ్యాంబూ, బ్యాంబూ
घर के सामने रखेगा तो
bambo trees అంటారు కదా.
కర్రల టైపు, సన్న సన్న బ్యాంబోస్. అదిగో అదేంటిదో మరి.
ఒక్క చెట్లు కూడా చాలా బాగున్నాయండి ఇక్కడ తోటలో. ఇంకా వీళ్ళ స్పైసెస్ సంబంధించి ఒక చిన్న షాప్ అయితే ఉంది. అంటే ఇక్కడ దొరికే స్పైసెస్, మనకి బిర్యానీ మసాలాల్లో వాడేవన్నీ ఇక్కడ ఈ షాప్లో అవైలబుల్గా ఉన్నాయండి. అలాగే కాఫీ పౌడర్స్ ఉన్నాయి, అలాగే మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి.
spices,
అలాగే కోకో చాక్లెట్స్ ఉన్నాయి, వెనిలా చాక్లెట్స్ ఉన్నాయి, soaps ఉన్నాయి.
coffee powder, coconut oil सब। ये किसी को वेरिकोस वेन्स है?
ఏంటేంటో చాలా ఉన్నాయండి బాబు. ఇది varicose
नहीं.
varicose.
సంబంధించిన ఆయిల్ అంట.
ये varicose vein का एक मेडिसिन है।
ఓకే.
एंड हेयर के लिए।
వీళ్ళ షాప్ అయితే ఇదేనండి. దీని పక్కనే చిన్న ఫారెస్ట్ ఉంది, అందులోనే అన్ని చెట్లు ఉన్నాయి. వాళ్ళు పద్మల వాటిని పెంచారనమాట. ఇంకా రిటర్న్ మేము మా హోమ్ స్టేకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మేము వెళ్ళే టైంలో వర్షం పడ్డానికి రెడీగా ఉందన్నమాట. చూడండి ఆ మేఘాల్లో నుంచి ఫాగీ ఎలా బయటకు వస్తుందో. ఇది ఎక్కువైతే మనకి వర్షం అనేది దిమ్మరిస్తుంది అనమాట. ఈ పక్కన కొండ మీద వచ్చేసి అవన్నీ టీ తోటలు.
ఇంకా కొన్ని వీడియోస్ ఉన్నాయండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే vinny కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.